బాలికా విద్యను ప్రోత్సహించాల్సిన బాధ్యత మనందరిపై ఉందని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒంగోలు రీజనల్ మేనేజర్ వెల్లంకి శ్రీనివాసరావు అన్నారు. బేటీ బచావ్ బేటీ పడావ్ కార్యక్రమంలో భాగంగా బ్యాంకు సామాజిక సేవా కార్యక్రమం కింద ప్రకాశం జిల్లా ఈతముక్కల్లోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలోని 20 మంది విద్యార్థినులకు శుక్రవారం సైకిళ్లు పంపిణీ చేశారు. బాలల దినోత్సవాన్ని పురస్కరించుకొని పాఠశాల ప్రధానోపాధ్యాయుడు చెంచు పున్నయ్య అధ్యక్షతన ఏర్పాటు చేసిన కార్యక్రమంలో స్టేట్ బ్యాంకు సిబ్బంది, పాఠశాల సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా SBI Ongole రీజనల్ మేనేజర్ వెల్లంకి శ్రీనివాసరావు మాట్లాడుతూ, బ్యాంకు వ్యాపార కార్యకలాపాలతో పాటు సామాజిక బాధ్యత కింద ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తుందని అన్నారు. అవసరమైన వారిని గుర్తించి సైకిళ్లు అందించడం జరిగిందని అన్నారు. భవిష్యత్తులో కూడా బ్యాంకు ద్వారా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. ఈతముక్కల జెడ్పీ పాఠశాల ప్రధానోపాధ్యాయుడు చెంచు పున్నయ్య మాట్లాడుతూ, విద్యార్థినులకు ఎంతో ఉపయోగకరమైన సైకిళ్లను అందించిన బ్యాంకు వారికి ఆయన ధన్యవాదాలు తెలిపారు.
బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమం కింద ప్రభుత్వం వారు చేపట్టిన కార్యక్రమానికి అనుగుణంగా స్టేట్ బ్యాంక్ వారు కూడా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద సో 20 మంది విద్యార్థులకి సైకిల్స్ ఇవ్వటమైంది గర్ల్స్ స్టూడెంట్స్కి. సో దీన్ని మేము ఈ కార్యక్రమంలో భాగంగా ఈ బాలల దినోత్సవం నవంబర్ 14న జిల్లా పరిషత్ హై స్కూల్ ఈత మొక్కల్ని సెలెక్ట్ చేయటం అయింది. ఈ అవకాశం ఇచ్చిన ప్రిన్సిపల్ చెంచుపున్నయ్య గారికి, ఇతర సిబ్బందికి అండ్ సహాయ సహకారాలు అందించిన మా స్టాఫ్కి సో ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేపడతాము. సో సమాజంలో సమాజ అభివృద్ధి కోసం State Bank corporate social responsibility కింద ఎప్పుడు ముందుంటుంది. పేద విద్యార్థులకి, అందులో డిజర్వ్డ్ నీడీ పీపుల్కి ఇలాంటి చాలా కార్యక్రమాలు జరుగుతుంటాయి. దాంట్లో భాగంగా మాకు ఇది చాలా సంతోషకరమైన కార్యక్రమం. సో ఇది ఏమంటారంటే కాంపిటేటివ్ స్పిరిట్స్ నింపి మిగతా విద్యార్థులు కూడా ఉత్సాహాన్ని ఇస్తుందని అనుకుంటున్నాము. Thank you, ధన్యవాదాలు.
గౌరవ స్టేట్ బ్యాంక్ రీజనల్ మేనేజర్ గారు వి శ్రీనివాసరావు గారు మా పాఠశాలలో సెలెక్ట్ చేసుకొని మా ఆర్ఫన్స్, సెమీ ఆర్ఫన్స్ విద్యార్థినులకు సైకిళ్ళు ఇవ్వటం ఎంతో ముదావహం. దాంట్లో భాగంగా మేము సెలెక్ట్ చేయటం కూడా మంచి విద్యార్థుల్ని, అవసరమైన విద్యార్థులకు మాత్రమే ఈ సైకిల్ సెలెక్ట్ చేశాం.
ఆ విద్యార్థులందరూ కూడా టైం టేకెన్లో ముందుగా మన పాఠశాలకి విచ్చేస్తారని నేను కోరుకుంటున్నా. అదేవిధంగా భవిష్యత్తులో కూడా స్టేట్ బ్యాంక్ వారు మాకు అన్ని విధాలుగా మా విద్యార్థులకు కానీ మా పాఠశాల అభివృద్ధికి వారి వంతు సహకరిస్తారని నేను ఆశిస్తూ, ఈ మంచి కార్యక్రమం జవహర్లాల్ నెహ్రూ బర్త్డే రోజు, నేషనల్ మా పిల్లల బాలల దినోత్సవం రోజు నేను చేపట్టడం మా పాఠశాలలో నేను చాలా సంతోషపడుతూ, ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అదేవిధంగా పత్రికా విలేకరులు కూడా మా పాఠశాలకు వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
మేఘన, నేను జిల్లా పరిషత్ హై స్కూల్లో చదువుతున్నాను. మా ఊరు నుంచి ఇక్కడికి రావడానికి 2 కిలోమీటర్స్ ఉంటాయి. ఈ సైకిల్స్ ఇవ్వడం వల్ల నాకు టైం సేవ్ అవుతుంది, ఇంకా ఎక్కువ చదువుకోవడానికి యూజ్ ఉంటుంది. సైకిల్ ఇచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. SBI bank వాళ్ళు మాకు ఇస్తున్నారు. బేటీ బచావ్ బేటీ పడావ్ అనే పథకం కింద ఈ సైకిల్స్ ఇస్తున్నారు మాకు అందరికీ.
నా పేరు ఎం లక్ష్మి. నేను 10th class చదువుతున్నాను. జెడ్పీహెచ్ఎస్ ఈతముక్కల స్కూల్లో నేను చదువుతున్నాను. నేనైతే ఫస్ట్ thanks చెప్తాను SBI వాళ్ళకి. ఎందుకంటే మాకు ఇప్పుడు 10th అయ్యుండి కొంచెం లేట్ అవుతుంది స్కూల్కి రావడానికి. లేట్ అవ్వకుండా కొంచెం టైం సేవ్ చేసుకోవడానికి మాకు సైకిల్స్ ఇచ్చినందుకు thank you. మాకు మినిమం 2 కిలోమీటర్స్ ఉంటుంది ఇంటికి దగ్గర నుంచి స్కూల్కి. ఇప్పుడు సైకిల్ ఇచ్చినందుకు అంత లేట్ ఏం పట్టకుండా త్వరగా వచ్చేసి చదువుకుంటాము. Thanks to SBI.
My name is Gnanalakshmi. I'm studying ZPHS Seethamukkala High School. నేను SBI వాళ్ళు మాకు సైకిల్స్ ఇవ్వటం జరిగింది. దీని కారణంగా మేము చాలా దూరం నుంచి రావటం సేవ్ అవుతుంది టైం మాకు. అలాగే మేము ఈ సైకిల్ నడపటం వల్ల మేము ఎక్స్ట్రా ఎక్సర్సైజెస్ చేయాల్సిన అవసరం ఉండదు. మేము చాలా హెల్తీగా, ఫిట్గా, ఆరోగ్యంగా ఉంటాము. మాకు ఈ సైకిల్స్ ఇచ్చి మా ఎడ్యుకేషన్కి నీడీ టైంలో హెల్ప్ చేసినందుకు SBI వాళ్ళకి ధన్యవాదాలు. Thank you.